జనం కోసం జనవాణి. హైదరాబాద్ శివార్లో రేవ్ పార్టీ, బీఆర్ఎస్ నేతతో పాటు 33 మంది అరెస్ట్. నగర శివార్లోని ఓ ఫామ్ హౌస్ లో బుధవారం అర్ధరాత్రి జరిగిన రేవ్ పార్టీని పోలీసులు భగ్నం చేశారు. ఈ పార్టీలో బీఆర్ఎస్ నాంపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్, మాజీ మంత్రి సోదరుడు వంటి ప్రముఖులు ఉండడం చర్చనీయాంశమైంది. రంగారెడ్డి జిల్లా మంచాల పోలీసులు జరిపిన ఈ ఆకస్మిక దాడిలో మొత్తం 33 మందిని అదుపులోకి తీసుకున్నారు. పోలీసుల కథనం ప్రకారం మంచాల మండలం Lingampalli శివార్లోని ఓ ఫామ్ హౌస్ లో భారీ శబ్దాలతో పార్టీ జరుగుతున్నట్లు పోలీసులకు సమాచారం అందింది. పోలీసులు అక్కడికి చేరుకునేసరికి కొందరు మద్యం తాగుతూ యువతులతో అసభ్యకర నృత్యాలు చేస్తూ కనిపించగా వెంటనే వారిని అదుపులోకి తీసుకున్నారు. ఈ పార్టీలో బీఆర్ఎస్ నేత చందాపేట్ ఆనంద్ కుమార్ గౌడ్, గన్ ఫౌండరీ మాజీ కార్పొరేటర్ మధు గౌడ్ తో పాటు వ్యాపారులు, కాంట్రాక్టర్లు ఉన్నట్లు గుర్తించారు. మొత్తం 25 మంది పురుషులు, 8 మంది మహిళలను అరెస్ట్ చేశారు. కాచిగూడకు చెందిన వ్యాపారి రుద్రశెట్టి సప్తగిరి తన స్నేహితుల కోసం ఈ పార్టీని ఏర్పాటు చేసినట్టు విచారణలో తేలింది. నృత్యాల కోసం ముంబై, పశ్చిమ బెంగాల్, గాజువాక ప్రాంతాల నుంచి 8 మంది మహిళలను రప్పించారు. ఒక్కో మహిళకు 5,000 చెల్లించినట్లు పోలీసులు తెలిపారు. ఈ పార్టీకి ఎలాంటి మద్యం అనుమతులు లేవని స్పష్టం చేశారు. సంఘటనా స్థలం నుంచి 2.45 లక్షల నగదు, 25 సెల్ ఫోన్లు, 11 కార్లు, 27 మద్యం సీసాలు, సౌండ్ సిస్టమ్ ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అరెస్ట్ చేసిన అందరినీ విచారణ అనంతరం స్టేషన్ బెయిల్ పై విడుదల చేశారు. నగర శివార్లో ప్రముఖుల ఆధ్వర్యంలో ఇలాంటి పార్టీ జరగడం స్థానికంగా కలకలం సృష్టిస్తోంది.